లంచ్ బాక్స్లోకి ఒక టేస్టీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే carrot beetroot rice. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. ముందుగా బీట్రూట్ని క్యారెట్ని తురుముకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే షాజీరా, లవంగం, యాలక, చెక్క వీటిని ముందుగా ఆయిల్లో ఫ్రై చేయాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ బీట్రూట్ తురుము కూడా వేసేసుకోవాలి. ఇందులో క్యారెట్ బీట్రూట్ తురుముకి సరిపడా సాల్ట్ మాత్రమే వేసుకుంటున్నాను నేను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. చూసారుగా, ఇప్పుడు కాస్త మగ్గిందండి, ఇంకాస్త మగ్గాలి. మరి కాసేపు మగ్గించుకుందాం. ఓకే అండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసేస్తున్నాను. నేను ఒక పెద్ద బౌల్ రైస్ తీసుకున్నాను. రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. రైస్కి పట్టేలాగా బాగా కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టి కాసేపు ఉంచాను. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.